ఈ నెల సరస్వతీ నదికి పుష్కరాలు ప్రారంభం. ఇది మే నెల పదిహేను నుంచి ఇరవై ఆరవ తేదీ వరకు సరస్వతీ నదికి పుష్కరాలు జరుగుతాయి. భారతదేశ చరిత్ర పురాణాల్లో సరస్వతీ నదికి ఎంతో ప్రాధాన్యత ఉంది. త్రివేణి సంగమంలో సరస్వతీ నది కూడా ఓ భాగం. పురాణాలు చరిత్రలో ఎంతో ప్రాధాన్యత కలిగిన సరస్వతీ నది ప్రస్తుతం కనిపించదు. అంటే అంతర్ అంతర్వాహినిలాగా ఉంటుందన్నమాట. అంటే ఈ గంగా యమున క్రింద సరస్వతి ప్రవహిస్తూ ఉంటుంది. కొన్ని ప్రాంతాల్లో మాత్రమే కనిపిస్తుంది. పంచభూతాల్లో ఒకటైన నీటిని మన దేశంలో పరమ పవిత్రంగా భావిస్తాం. అందుకే ఆ నీరు ప్రవహించే నదులను కూడా పూజిస్తాం. వాటిల్లో స్నానాలు చేస్తే పాపాలు తొలగిపోతాయని, సమస్యలు తీరుతాయని కూడా నమ్ముతాం. మన దేశంలో చాలా నదులకు పురాణాల్లో అత్యంత ప్రాముఖ్యత ఉంది. వాటిల్లో ఒకటి సరస్వతీ నది. ఋగ్వేదంలో దీని గురించి ప్రస్తావన ఉంది. సరస్వతీ నది గురించి ఋగ్వేదంలో అంబితమే, నదీతమే, దేవీతమే అన్నారు. ఉత్తమ తల్లి, ఉత్తమ నది, ఉత్తమ దేవతగా కీర్తించారు. సరస్వతీ నది ఒకప్పుడు భారతదేశంలోని వాయవ్య ప్రాంతంలో ప్రవహించిందని చెప్తారు. అసలు సరస్వతీ నది జన్మస్థలం ఎక్కడా అంటే, సరస్వతీ నది హిమాలయాల నుంచి ప్రారంభమై భారతదేశంలోని అనేక రాష్ట్రాల గుండా ప్రవహించి చివరకు అరేబియా సముద్రంలో కలుస్తుంది అని పురాతన గ్రంథాలు, భూగర్భ శాస్త్రవేత్తలు అధ్యయనాలు సూచిస్తున్నాయి. ఋగ్వేదంలో సరస్వతీ నది యమునా, సట్లెజ్ నదుల మధ్య ప్రవహించినట్లుగా చెప్పబడింది. దీని ఆధారంగా సరస్వతీ నదిని ఆధునిక కాలంలో గగ్గర్ హక్రా నది వ్యవస్థగా గుర్తించారు. ఈ నది హిమాచల్ ప్రదేశ్లోని శివాలిక్ కొండల నుంచి ప్రారంభమై పంజాబ్, హర్యానా, రాజస్థాన్ రాష్ట్రాల గుండా ప్రవహించి గుజరాత్లోని రన్ ఆఫ్ కచ్ వద్ద సముద్రంలో కలిసినట్లుగా చెప్తారు. ప్రస్తుతం ఈ నది మనకు కనిపిస్తుందా అంటే కనిపించదు. సుమారు నాలుగు వేలు ఐదు వేల సంవత్సరాల క్రితం చోటు చేసుకున్న భౌగోళిక వాతావరణ మార్పుల వల్ల ఈ నది ఎడారిలో తన ఆనవాళ్లను వదిలి అదృశ్యమైందని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం సరస్వతీ నది భూగర్భంలో ప్రవహిస్తూ ప్రవహిస్తోందని, కొన్ని ప్రాంతాల్లో మాత్రమే ఉపరితలంపై కనిపిస్తుందని నమ్మకం. ఉత్తరాఖండ్లోని మన అనే గ్రామం మన మానా విలేజ్ సమీపంలో బదరీనాథ్ వద్ద అలకనంద నదితో కలిసే సరస్వతీ నదిని ఒక ఉపనదిగా గుర్తిస్తారు.
దీని ప్రకారం సరస్వతీ నది హిమాచల్ ప్రదేశ్, పంజాబ్, హర్యానా, రాజస్థాన్, గుజరాత్, ఉత్తరాఖండ్ రాష్ట్రాలతో చారిత్రక సంబంధం కలిగి ఉంది. ప్రారంభం ఎక్కడంటే సరస్వతీ నది ఆరంభం గురించి ప్రధానంగా రెండు అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. వీటిలో ఒకటి పురాతనమైనదైతే మరొకటి శాస్త్రీయమైనది. ఇక పురాణాల ప్రకారం చూసుకుంటే సరస్వతీ నది బ్రహ్మదేవుని కమండలం నుంచి ఉద్భవించి హిమాలయాల్లోని ప్లక్ష వృక్షం వద్ద ప్రారంభమైందని చెప్తారు. అలానే శాస్త్రీయ అధ్యయనాల ప్రకారం చూసుకుంటే సరస్వతీ నది హిమాచల్ ప్రదేశ్లోని శివాలిక్ కొండల్లోని హర్కీదూన్ హిమానీనదం గ్లేసియర్ నుంచి ఉద్భవించిందని కొన్ని కొందరు చెప్తుంటే, గద్వాల్ ప్రా గర్వాల్ ప్రాంతంలోని బందర్ పూంచ్ మాసిఫ్ వద్ద ప్రారంభమైందని మరొక అభిప్రాయం కూడా ఉంది. ఈ నది సట్లెజ్, యమునా నదులతో సంబంధం కలిగి ఉండేదని, తర్వాత భూకంపాల వల్ల దాని మార్గం మారిపోయిందని భూగర్భ శాస్త్రవేత్తలు తెలిపారు. ఉత్తరాఖండ్లోని మన గ్రామంలో సరస్వతీ నది ఉపరితలంపై కనిపించి అలకనందలో కలుస్తుంది. కనుక మానా గ్రామం సరస్వతీ నది ఆధునిక ఆరంభ స్థానంగా పరిగణిస్తున్నారు. తర్వాత చారిత్రక ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఏంటో తెలుసుకుందాం. సరస్వతీ నది ఒకప్పుడు హరప్పా నాగరికతకు జీవనాధారంగా ఉండేదని ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా అధ్యయనాలు సూచిస్తున్నాయి. నాటి ప్రజలు ఈ నదిని జ్ఞానదేవతగా పూజించారు. సరస్వతీ నది పుష్కరాలు భక్తులకు ఆధ్యాత్మిక శుద్ధిని, మోక్షాన్ని అందిస్తాయని నమ్మకం. పుష్కరాల సందర్భంగా లక్షలాది మంది భక్తులు తరలివచ్చి ఈ నదిలో పవిత్ర స్నానం ఆచరిస్తారు. మిగతా నదుల మాదిరి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి సరస్వతీ నది పుష్కరాలు వస్తాయి. ఇది బృహస్పతి గురుగ్రహం మిథున రాశిలోకి ప్రవేశించినప్పుడు జరుగుతుంది. నదీ స్నానాలు, కోనేటి స్నానాలు, సముద్ర స్నానాలు, మంగళ స్నానాలు హిందువుల సంప్రదాయం. అలాగే తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాల దర్శనం కూడా వీటితో ముడిపడి ఉంది. నదీ స్నానాల్లో పుష్కర స్నానం పుణ్యప్రదమని పురాణాల ద్వారా తెలుస్తోంది. జీవరాశులకు నీటి ఆవశ్యకత ప్రాముఖ్యతను పుష్కరాలు గుర్తు చేస్తాయి. ఈ నెల పదిహేను నుంచి ఇరవై ఆరవ తేదీ వరకు పన్నెండు రోజుల పాటు సరస్వతీ నది పుష్కరాలు వైభవంగా జరగనున్నాయి. ఈ సమయంలో సరస్వతీ నదీ తీరంలో పితృదేవతలకు పిండ ప్రదానం చేస్తారు. ఏ నదిలో పుష్కరాలు జరుగుతున్నాయో ఆ నదిలో పవిత్ర స్నానాలు ఆచరిస్తే పాపాల నుంచి విముక్తి కలుగుతుందని సరస్వతీ నది పుష్కరాలకు సిద్ధమవుతోంది.
తెలంగాణలోని కాళేశ్వరంలో సరస్వతీ నదిలో పవిత్ర స్నానాలు చేసేందుకు భక్తులు సిద్ధమవుతున్నారు. తెలంగాణలోని కాళేశ్వరంలో గోదావరి ప్రాణహితలతో పాటుగా సరస్వతి కూడా అంతర్వాహినిగా ప్రవహిస్తోందని నమ్మకం. అందువల్ల కాళేశ్వరంలో పుష్కరాల కోసం ఏర్పాట్లు చేస్తున్నారు. శుభమస్తు. సమస్త లోకా సుఖినో భవంతు.